బ్రేకింగ్ లో చూస్తున్నాం, బెజవాడలో పబ్బులు బరితెగిస్తున్నాయి. లీగ్ పబ్లో అర్ధరాత్రి రెండు గంటలు దాటినా పార్టీలు జరుగుతూనే ఉన్నాయి. మద్యం మత్తులో యువత రచ్చ రచ్చ చేసింది. బందర్ రోడ్డుపై యువత యువకులు బాహాబాహికి దిగారు. పబ్బులోనే లాఠీచార్జ్ చేశారు పెట్రోలింగ్ పోలీసులు. పోలీసుల మెరుపుదాడితో బిల్ కట్టకుండా పరారయ్యారు మందుబాబులు. బ్రేకింగ్ లో చూస్తున్నాం, బెజవాడలో పబ్బులు బరితెగిస్తున్నాయి. లీగ్ పబ్బులో అర్ధరాత్రి రెండు గంటలు దాటినా పార్టీలు జరుగుతూనే ఉన్నాయి. మద్యం మత్తులో యువత రచ్చ రచ్చ చేసింది. బందర్ రోడ్డుపై యువతీ యువకులు బాహాబాహికి దిగారు. పబ్బులోనే లాఠీచార్జ్ చేశారు పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు. ఇక పోలీసుల మెరుపుదాడితో బిల్ కట్టకుండా పరారయ్యారు మందుబాబులు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, బెజవాడలో కూడా ఈ పబ్ కల్చర్ బాగా పెరిగిపోయిందా? ఈ ఘటనకు పోలీసులు ఏం చెప్తూ ఉన్నారు ఈ ఘటనకు సంబంధించి? అండ్ ప్రజెంట్ వాళ్ళెవరు ఏమిటి అనేది ఏమైనా తెలిసిందా పోలీసులకి?
రమణ, విజయవాడ అంటే క్యాపిటల్ అయిన తర్వాత విజయవాడలో కొన్ని మార్పులు వచ్చాయని కూడా మనం చెప్పచ్చు. దీనికి సంబంధించి మనం పూర్తిగా పరిశీలించి పరిశీలించినట్లయితే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి రీసెంట్ గా విజయవాడలో ఎక్కువ అయ్యాయని కూడా చెప్పొచ్చు. వాటిని ఎప్పటికప్పుడు పోలీస్ యంత్రాంగం అణిచి వేస్తున్నప్పటికీ కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి. మనకు మనం చూసినట్లయితే విజయవాడలో అంటే పర్మిషన్ పబ్స్ అనేది విజయవాడలో ఏమీ లేవని కూడా చెప్పచ్చు. కేవలం పబ్ అంటే ఇక్కడ మన నార్మల్ గా ఏంటంటే యువతి అంటే యువతి యువకులు కావచ్చు, మేల్ అండ్ ఫీమేల్ కావచ్చు, వీళ్ళు జనరల్ గా ఒక సపరేట్ క్యాబిన్స్ ఉంటాయి. వీళ్ళు మామూలుగా అక్కడ హాల్లో కూర్చొని లిక్కర్ సేవించడం వరకే, అది కూడా లిమిటెడ్ కేటాయించి ప్రభుత్వం నిర్దేశి నిర్దేశించినటువంటి టైం వరకే ఇక్కడ పబ్బులు పబ్బుల పేరుతో నడుపుతున్నటువంటి కొన్ని ఒక విధంగా వాటిని ఇల్లీగల్ కి సంబంధించినటువంటి కార్యకలాపాలు జరిగేటువంటి స్థావరాలను కూడా చెప్పచ్చు. దీనికి సంబంధించి మనం నిన్న అర్ధరాత్రి చూసినట్లయితే లేటెస్ట్ గా వెళ్ళి చూసినటువంటి ఘటన ఏదైతే ఉందో విజయవాడ మహాత్మా గాంధీ రోడ్ లో ఉన్నటువంటి ఒక ఒక హోటల్ కి సంబంధించినటువంటి పబ్బు, అంటే ఇది గతంలో కూడా ఈ దీనిలో కూడా దాడులు చేయడం జరిగింది. అంటే కుక్క తాగి కూడా గతంలో ఈ ఇదే పబ్ లో చాలా మంది యువకులు పట్టుబడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ పబ్ యాజమాన్యంలో పబ్ అని పిలువబడే ఆ బార్ అండ్ రెస్టారెంట్ యాజమాన్యం, ఆ హోటల్ మేనేజ్మెంట్ కి సంబంధించి వారిలో ఎలాంటి మార్పు రాలేదు. నిన్న మనం చూసినట్లయితే నిన్న అంటే జనరల్ గా పోలీస్ వాళ్ళు ఇచ్చిన టైం స్టార్ హోటల్ వరకు మనం చూసినట్లయితే రాత్రి పన్నెండు పన్నెండు గంటల వరకు వీటికి పర్మిషన్ ఉంటుంది. అదే వీటిలో నడపడే బార్ అండ్ రెస్టారెంట్లు ఏవైతే ఉంటాయో అవి కేవలం పదకొండు గంటల వరకు మాత్రమే అనుమతులు ఉంటాయి. ఇది ప్రభుత్వం నిర్దేశించినటువంటి సమయ పాలన అని కూడా చెప్పచ్చు. అయితే దీనికి సంబంధించి నిన్న అర్ధరాత్రి వరకు కూడా అంటే రెండు గంటల వరకు ఈ పబ్బు ఈ పబ్బులో ఉన్నటువంటి ఈ రచ్చ ఏదైతే బయటకు వచ్చిందో గత నిన్నటిగా పబ్బుకు సంబంధించినటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయని కూడా పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చింది. పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తున్న సమయంలో ఆ పబ్బులో హడావుడి అంటే అక్కడ ఉన్నటువంటి వాహనాల పార్కింగ్ కావచ్చు, లోపల ఉన్నటువంటి సందడిని పరిశీలించినటువంటి పోలీసులు వెంటనే లోపలికి వెళ్ళి కూడా దాడులు చేసే క్రమంలో చాలా వాళ్ళే అవా అవాక్కైన సంఘటనలు ఘటనలు అక్కడ వెలుగు చూసినట్లు తెలుస్తా ఉన్నాయి. యువతి యువకులు అలా ఆడమాగ తేడా లేకుండా అందరూ కూడా అక్కడ లిక్కర్ సేవిస్తూ కూడా మత్తులో జోగుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా పోలీసులు ఒక్కసారిగా దాడి చేయడంతో వీళ్ళందరూ పోలీసులపై ప్రతిఘటించే ప్రయత్నాలు కూడా ప్రయత్నాలు కూడా జరిగినట్లు తెలుస్తా ఉంది. మనం విజువల్స్ లో చూసినట్లయితే తప్పనిసరి వాటిని కంట్రోల్ చేసేందుకు కూడా వాళ్ళందరినీ అక్కడ అప్పటికే అర్ధరాత్రి రెండు దాటడంతో పోలీసు వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్న సమయంలో వాళ్ళు ముందుకేయడంతో వాళ్ళపై అంటే లాఠీ చార్జ్ అంటే వాళ్ళు బెదిరించడానికి వాళ్ళు బయట పంపడానికి పోలీసులు ఆ ఆ చర్యలు చేపట్టడం జరిగింది. అయితే రాత్రి జరిగినటువంటి ఈ న్యూసెన్స్ ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా పోలీసులు పూర్తి పోలీసులు పూర్తి స్థాయిలో సీసీ ఫుటేజ్ పరిశీలించడం జరిగింది. వాటిలో దాదాపుగా నూట యాభై మంది వరకు ఆ అంటే నూట యాభై మంది యువతి యువకులు కూడా ఉన్నారు. అలాగే మిగిలిన మధ్య వయసు వయస్కులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు గుర్తించే పనిలో ఉన్నారు. పోలీసులపై ఎవరెవరైతే ఆ దురుసుగా ప్రవర్తించారో అట్లాగే ఆ బారుకి బారుకు సంబంధించినటువంటి పోలీసులు కూడా యాక్షన్ తీసుకునే విధంగా కూడా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే వాళ్ళందరినీ కూడా బారుపై కూడా యాక్షన్ తీసుకునేది కూడా పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. మరోవైపు ఈ ఎవరైతే ఈ ఇల్లీగల్ అంటే ఆ ప్రభుత్వ నామ్స్ ఏవైతే ఉన్నాయో ఒక ఏజ్ కి సంబంధించి అట్లాగే ఒక టైం కి సంబంధించినటువంటి నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆ పబ్ ఖచ్చితంగా పబ్ అనేది వాటిని నియమాలను ఉల్లంఘించింది ఉల్లంఘిస్తుందని కూడా పోలీసులు ఇప్పటికే ఒక నిర్ధారణకు రావడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నటువంటి పోలీసులు ఒకవైపు పబ్బుపై చర్యలు తీసుకోవడంతో పాటు మరోవైపు ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసేందుకు కూడా విజయవాడ సెంట్రల్ జోన్ అంటే ఆ పబ్బుకి దగ్గరలోనే సెంట్రల్ జోన్ ఏసీపీ కార్యాలయం కూడా ఉంది. ఏసీపీ కార్యాలయం ఉన్న దగ్గరలోనే అత్యంత దగ్గరలోనే ఎలాంటి ఘటనలు చోటు చేసుకోవడం అనేది చాలా హేయమైన చర్యగా కూడా ప్రజా సంఘాలు భావిస్తా ఉన్నాయి.
Okay
దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టేందుకు కూడా పోలీసులు ప్రయత్నాలు చేస్తా ఉన్నట్లు తెలుస్తా ఉంది. Ramana.
okay thank you Srinivas.
నేను అటు పరిగెడతా, లాఠీ ఇసురుతాడు. ఇడికి పడింది, మనకి మిస్ అయిపోయింది. అక్కడ పడిపోయి నేను అటు పరిగెడతా, లాఠీ ఇసురుతాడు.